ఇక నుంచి బ్యాంక్ అకౌంట్లోనే పింఛన్లు పడబోతున్నాయా? అయితే మెల్లమెల్లగా ప్రారంభం కాబోతుంది ఆ కార్యక్రమం. ఇప్పటికే ఒక డెసిషన్ తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా ముందుగా దివ్యాంగ విద్యార్థులకు ఈ సామాజిక భద్రత పింఛన్లలో భాగంగా దివ్యాంగులు తీసుకుంటున్న పింఛన్లు ఏవైతే ఉన్నాయో ఆ పింఛన్లను వచ్చే నెల నుంచి నేరుగా వాళ్ళ బ్యాంక్ ఖాతాలో వేస్తారట. వాస్తవానికి ఈ తరహా సదుపాయం గతంలో కూడా ఉంది. అప్పుడు అందరికీ బ్యాంక్ ఖాతాలో వేసేవారు. తర్వాత Jagan వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. దాంతోపాటు ఇంటింటికే అది పంపిణీ చేయడం, పథకం ద్వారా పింఛన్లు నేరుగా వెళ్ళి వాళ్ళ చేతికి ఇవ్వడం. ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్లో వేయడం ద్వారా గతంలో దీనికి ఒక టైం లిమిట్ ఉండేది. అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి కనుక యాక్టివ్గా లేకపోతే కనుక ఖచ్చితంగా ఆ పింఛన్ రద్దు అవుతుంది. ఇప్పుడు దాన్ని మొత్తం ఆ స్కీమ్నే రద్దు చేశారు, దాన్ని ఆ విధానం మార్చారు. Jagan వచ్చిన తర్వాత నేరుగా ఇంటికెళ్ళి ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఓన్లీ దివ్యాంగుల విద్యార్థుల కోసం ఇప్పుడు తీసుకొస్తున్నారు ఈ పథకం. అంటే దివ్యాంగులు ఎవరైతే హాస్టల్లో స్కూళ్ళల్లో చదువుకుంటారో వాళ్ళు పింఛన్ తీసుకునే సమయానికి అక్కడి నుంచి ఇంటికి రాలేకపోతున్నారు కాబట్టి నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాలో వేసే విధానం అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఒక రకంగా ఇది చక్కటి వెసులుబాటే, అందులో నో డౌట్. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టే పని ఉండదు, వాళ్ళ అకౌంట్లోనే వాళ్ళ ఖాతాలోనే నేరుగా పడిపోతాయి. ఇది కేవలం వసతి గృహాలు అలాగే గురుకులాల్లో ఉంటూ చదువుకున్న దివ్యాంగ విద్యార్థులకు మాత్రమే ఈ అవకాశాన్ని తీసుకొచ్చారు. ఇవి ఇక్కడి నుంచి నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాల్లో పడబోతున్నాయి. అయితే దీంతో పాటే మిగిలిన పింఛన్ల విషయం సంగతి ఏంటి అనేది గతంలో బ్యాంక్ ఖాతాల్లో పింఛన్లు వేయడం అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా ఆ కార్యక్రమం మరొకసారి మళ్ళీ మొదలుపెట్టిందని చెప్పుకోవాలి.